Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కడప జిల్లా కడప నగర పాలక సంస్థ తాత్కాలిక కమిషనర్గా వైభవ్ నందన్ సీఎం మరియు మంత్రి నారాయణ ఆదేశాల మేరకు బాధ్యతలు చేపట్టానని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను ముందుకు తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషిస్తానని, నగర అభివృద్ధి కోసం అన్ని వర్గాలను కలుపుకొని ముందుకు వెళ్తానని ఆయన మీడియాతో అన్నారు.
కడప నగరపాలక సంస్థ ప్రజలందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారి, అదేవిధంగా గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు, మరి సిడిఎంఏ గారి యొక్క ఆదేశాల మేరకు కడప నగరపాలక సంస్థ కమిషనర్గా అదనపు ఛార్జీని తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం నేను vice chairman Kadapa urban development అథారిటీగా పనిచేస్తున్నాను. కాబట్టి ముఖ్యంగా కడప నగరపాలక సంస్థలో ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో, అదే అదేవిధంగా ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో, అట్లాగే శానిటేషన్, సివిల్ వర్క్స్ కానివ్వండి, పబ్లిక్ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా ముందుకు తీసుకెళ్లేందుకు గౌరవ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మేయర్ గారు, పాలక మండలి అందరి యొక్క సహకారంతో ఈ నగరపాలక సంస్థ యొక్క అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.